దాదాపు పద్నాలుగు నెలలు అవుతుంది, దాదాపు నాలుగు వందల నలభై నాలుగు వందల యాభై రోజులు అవుతా ఉన్నది. ఈ నాలుగు వందల యాభై రోజుల్లో మనం ఏం పని చేసినాం, మనం చేసినటువంటి పనులను మనం జనాలకు ఊర్లకు ఏ విధంగా తీసుకుపోయినామో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరం నాలుగు వందల యాభై రోజుల పన్నెండు పదమూడు నెలల కాలంలో మనం ఎంత కష్టకాలం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా మనం ఆ రోజు ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం. ఈ రోజు దేశంలో ఎవ్వరు కూడా చేయనటువంటి రుణమాఫీని గతంలో బీఆర్ఎస్ కూడా చెప్పి రుణమాఫీ చేస్తామని చెప్పి పది సంవత్సరాల కాలంలో పదివేల కోట్లు కూడా వాళ్ళు చేయలేదు. అయినా మనం ఆర్థికంగా ఇంత ఇబ్బంది ఉన్నా ఆ రోజు బీఆర్ఎస్ ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్పినాం. అయినా ఈ రోజు ఆర్థికంగా ఇంత ఇబ్బంది ఉన్నా మనకు వాళ్ళు ఎనిమిది లక్ష ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసినా మనం ఈ రోజు రైతాంగానికి దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లు ఈ రోజు రుణమాఫీ ద్వారా చేసినాం. వాళ్ళు పది సంవత్సరాల్లో పదిహేను వేల నుంచి తొమ్మిది వేల కోట్లు రుణమాఫీ చేయలేదు. అయినా మనం గ్రామాల్లోకి తీసుకెళ్ళలేం. మీకు అందరికీ తెలుసు. కానీ ఎక్కడైనా కానీ గ్రామాల్లో మాకు అందరికి అవతలోడు మాట్లాడుతుంటే చెప్తలేం. ఇప్పుడే చెప్పిండ్రు సోషల్ మీడియాలో మనం వీకున్నామని చెప్పి అవతలోడు ఖండిస్తే దానికి మనం సమాధానం చెప్తలేం. ఎందుకంటే దయచేసి మనము ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా ఎంత కష్టకాలంలో ఉన్నా మన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారము ఆర్థికంగా కొద్ది ఇబ్బంది అవుతుందని కూడా తెలుసు. తెలిసిన మనం ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసినాం. ఇంకా కొంతమంది చేసేది ఉంది, ఆర్థికంగా ఇబ్బంది ఉంది, అది కూడా చేసుకున్నాం. అదే కాదు మనం ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం. ఇప్పుడే మన సోదరులు చెప్పిండ్రు కష్టకాలంలో ఉన్న రుణమాఫీ ఆర్టీసీ బస్సులు మహిళా సోదరులకు అందరూ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పినాం, ఇచ్చినాం. ఉచితంగా సిలిండర్ ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, ఇచ్చినాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు మాఫీ ఇస్తామని చెప్పినాం, చేసినాం. రైతు భరోసా ఎకరకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. దాదాపు ఇప్పటికే రెండు వందల రెండు రెండు ఎకరాల వరకు ఈ రోజు వరకు పడ్డది. అది కూడా అతి త్వరలోనే పడబోతున్నది. ఇదంతా మనం గ్రామాల్లో తీసుకెళ్తలేం. ఈ రోజు చేసిన పనులను మనం తీసుకెళ్తలేం. ఈ రోజు అదే కాకుండా ఈ రోజు మన మండలంలో కూడా మీరు గత పది ఇరవై సంవత్సరాల నుంచి ఆలోచన చేయండి. ఏ గ్రామానికి ఒక సంవత్సరంలో ముప్పై నుంచి నలభై వేలకు నలభై లక్షల పనులు వచ్చినాయేమో, ఎప్పుడు కూడా రాలేదు. ఈసారి మనము నేను గెలిచిన తర్వాత, ఎందుకంటే కార్యకర్తలు బాగుండాల, కార్యకర్తలు స్ట్రెంత్ ఉంటేనే మనకు ఆ గ్రామం బాగుపడుతుంది, పార్టీని స్ట్రెంత్ చేస్తారనే ఉద్దేశంతో దాదాపు నలభై నుంచి యాభై లక్షలకు తగ్గకుండా, పెద్ద గ్రామాలకైతే కోటి రూపాయలకు తగ్గకుండా ఈ సంవత్సర కాలంలో ఇచ్చినాం. గతంలో మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోండి. ఇక్కడ ఉన్నంత వారు అందరూ కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీసీలు చూసిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా ఈ పది ఇరవై సంవత్సరాల నుంచి ఒక సంవత్సర కాలంలో ఒక గ్రామానికి కోటి రూపాయల నుంచి యాభై లక్షల వరకు వచ్చినాయి లేదు. అయినా మనం తీసుకొస్తా ఉన్నాం. గ్రామాలకే కాకుండా ఈ రోజు నియోజకవర్గానికి దాదాపు ఏడెనిమిది వందల కోట్లు ఈ రోజు తీసుకొచ్చినాం. ఈ రోజు మీరు ఆలోచన చేసుకోండి, వెల్కటూరు బ్రిడ్జి ఎంతమంది చనిపోయినరు, వర్షం వస్తే ఎంత ఇబ్బంది ఉండనో, ఈ రోజు ఒక ప్రెగ్నెన్సీ అమ్మాయి వస్తే ఒక మంచం మీద తీసుకొని పోయి చూసినాం మనం, viral అయింది అన్న సోషల్ మీడియాలో ఆ రోజు. దానికి అన్నిటి కూడా ఫండ్స్ లేకుంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒప్పించి మెప్పించి గతంలో గతంలో బీఆర్ఎస్ చేసినటువంటి కాంట్రాక్టర్లకు ఇరవై ముప్పై కోట్లు అప్పున్నా కానీ ఆ కాంట్రాక్టర్లకు అప్పు కూడా ఆ కాంట్రాక్టర్లకు ఇప్పించినటువంటి పెండింగ్ ఉన్నటువంటి బిల్లులు కూడా కష్టపడి ఇప్పించి వారికి అన్ని కూడా బిల్లులు ఇప్పించి వాళ్ళని వర్క్ చేపిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ రోజు రోడ్లు అన్నింటినీ కూడా శాంక్షన్ తీసుకున్నాం. కొద్ది గొప్పన ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు ఎనిమిది ఎనిమిది వందల కోట్లు ఈ రోజు మనం అన్నింటినీ కూడా ఈ రోజు హైదరాబాద్ tandur రోడే కానివ్వండి, ఇలా లక్ష్మీనారాయణపూర్ నుంచి మైల్వార్ రోడే కానివ్వండి, మన గ్రామాల్లో ఉన్నటువంటి లింక్ రోడ్లు అన్నింటినీ కూడా కానివ్వండి, ఈ రోజు ఇరిగేషన్ లో కానివ్వండి, ప్రతి దాంట్లో ఈ రోజు పెద్ద పూట మనం వేసుకోవడం జరిగింది. ఈ రోజు Telangana రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా, ఎందుకంటే ఏదైనా ఉంటే నేను కాన్స్టిట్యున్సీలో ఉంటున్నా, కాన్స్టిట్యున్సీ ఇచ్చిన తర్వాత ఏదైనా హైదరాబాద్ పోతే మళ్ళీ మన tandur నియోజకవర్గ అభివృద్ధి పైన మనం పోతున్నాం. కానీ ఎక్కడ నా స్వార్థం కోసం, నా సెల్ఫిష్ పని కోసం నేను ఎక్కడ పోతలేను. అదే నా సెల్ఫిష్ పని కోసము, నాకు ఒక నాకు మంత్రి పదవి పని కోసము, నాకు కార్పొరేషన్ కావాలని చెప్పి, నాకు బుగ్గకారు కావాలని చెప్పి నేను ఇంతవరకు ఎవరిని కూడా అడిగినటువంటి పాపన పోలేదు. ఏది అడిగినంటే tandur అభివృద్ధి కావాలా, నాకు ఆ బుగ్గకారులు అవసరం లేదు. నేను ఆ రోజు మాట ఇచ్చిన tandur ప్రజలు ఆ రోజు నాకు నలభై రోజుల అధికారం నన్ను గెలిపించిండ్రు, వారి రుణం తీసుకోవాలా, వారికి ఆ రోజు ఏదైతే తాండూరుని అన్ని రంగాల అభివృద్ధి చేస్తామని చెప్పినామో చేసి ఖచ్చితంగా తీరాలనే ఉద్దేశంతోనే దాదాపు ఒక సంవత్సర కాలంలో ఇంతవరకు గతంలో చేసినటువంటి ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఒక్క సంవత్సరంలో దాదాపు ఏడు ఎనిమిది వందల కోట్లు ఎప్పుడు కూడా రాలేవు. ఈ రోజు మీ అందరి ఆశీర్వాదం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి ఇచ్చిండ్రు. అభివృద్ధి చేసుకుందాం, ఇంకా చేసుకుందాం, అభివృద్ధి ఎంతైనా తప్పకుండా మీరు ఇచ్చేయండి, నేను ఖచ్చితంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రోజు చెప్పినా మీరు సహకరించండి, ఇంకా మన గ్రామాల అభివృద్ధి చేసుకుందాం, మేము అభివృద్ధి చేద్దామని చెప్పినాం. అదే విధంగా మనం పనిచేస్తా ఉన్నాం. అదే కాదు, ముఖ్యంగా మనం ఒకటి ఆలోచన చేసుకోవాలా. ఈ రోజు పెద్ద ఎత్తున మనం కులగణన చేసినాం. కులగణన అనేది ఉత్తమన చెప్పిండి ఇప్పుడే, దాదాపు ఎనభై తొంభై సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా ఒక కులగణన చేయలే. దాన్ని ఈ రోజు ఒక ఛాలెంజ్ గా తీసుకొని చేసినాం. ఒక లక్ష మందిని అపాయింట్మెంట్ చేసినాం దానికి కులగణన కోసం. ఇంజనీర్స్, టీచర్స్ అపాయింట్మెంట్ చేసినాం. ఆ లక్ష మంది కూడా పది మందికి ఒక సూపర్వైజర్ అపాయింట్మెంట్ చేసినాం. దాన్ని చేసుకొని కూడా ట్రాన్స్పరెంట్ గా చేసినాం. ప్రతి గ్రామంలో ఒక ఎన్యూమరేటర్ కు పది ఇండ్లు మాత్రమే ఒక రోజు చెయ్యాలా, ఒక్కరికి నూట యాభై ఇండ్ల కొద్ది ఎక్కువ చేయొద్దని చెప్పి చేసినాం. ఆ నూట యాభై ఇండ్లను కూడా ఫస్ట్ వాళ్ళు ఆ ఇన్ని ఇండ్లకు నెంబరింగ్ చేసుకోవాలా, ఒక పద్ధతి ప్రకారం చేసినాం. అయినా కానీ కొంతమంది అక్కడిక్కడ మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని అంతా కూడా తిప్పి దాన్ని తిప్పగొట్టవలసిన ఆస్కారము మీ పైన ఖచ్చితంగా ఉంది. తొంభై సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా కులగణన లేనిది మనం ఒక ఈరోజు ట్రాన్స్పరెంట్ గా చేసి చేస్తే దానికి కొంతమంది ఈ రోజు అది తప్పు, తప్పుల తరక ఇదని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని మనం ఎక్కడ కూడా బహిరంగంగా దాన్ని విమర్శించవలసిన అవసరం ఉన్నది. మనం బాజాబ్తా పనిచేసినాం, మన గవర్నమెంట్ చిత్తశుద్ధితో పనిచేసింది. గతంలో ఒకసారి ఒక రోజు ఒకటే రోజు చేసిండు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ కుటుంబ సర్వే అని చెప్పి చేసిండు. ఆ రోజు ఏం చేసిండు ఆయన అంటే ఎవరినంటే వాళ్ళని పెట్టిండు. ఊర్లో దారి దారి దారిలో పోయి దానయ్యేలాగా ఆ ఊర్లో గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి కారబారుల అసలు కూడా పెట్టి ఎలవరేటర్లను ఆ రోజు వాళ్ళని పెట్టి వాళ్ళు ఇచ్చినటువంటి సమగ్ర కుటుంబ సర్వే అదే పక్క అని చెప్తే అదే దానికి మనము ఒక సిస్టమేటిక్ గా ఒక ఉద్యోగ ఎంప్లాయీస్ అందరిని కూడా టీచర్స్ ని ఒక దగ్గర చేర్చి వాళ్ళకు ఒక మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఈ రోజు పగడబందీగా ఈ రోజు కులగణన చేయడం జరిగింది. దానికి మనం అందరం కూడా ఈ రోజు హర్షించవలసిన అవసరం ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి పని చేసిందని చెప్పి గ్రామంలో ప్రతి ఇంటింటికి తీసుకుపోయి చెప్పవలసినటువంటి బాధ్యత మన కార్యకర్తల పైన, మన పైన, మనందరి పైన ఉందనే విషయాన్ని మీరు ఎప్పుడు కూడా దీన్ని మర్చిపోవద్దు. కులగణన అనేది మనకు ఒక హెల్త్ మెగా జిరాక్స్ లాంటిది. మన ముఖ్యమంత్రి గారు, మన రాహుల్ గాంధీ గారు చెప్తారు, ఇది ఒక ఎక్సలెంట్ లాంటిది కులగణన. ఈ రిపోర్ట్ అనేది మనం చేసినటువంటి Telangana లో ఏదైతే చేసినామో అది ఒక దేశానికి ఈ రోజు రోల్ మోడల్ కాబోతా ఉన్నది. దీని అందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఒక్క ఇంటింటికి తీసుకుపోయే బాధ్యత మన అందరి పైన, ఇక్కడ ఉన్నటువంటి Congress కార్యకర్తల పైన ముఖ్యంగా ఉందనే విషయాన్ని మీరు గ్రహించుకోవాలనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాను. అదే కాదు, ఈ రోజు ఎస్సీ వర్గీకరణ ఉంది. మందకృష్ణ మాదిగ మనం చూస్తా ఉన్నాం. పాపం ముప్పై సంవత్సరాల కోసం, ముప్పై సంవత్సరాల నుంచి ఇదే వర్గీకరణ కోసం రాత్రి బౌలు రేయనకుండా రాయం బౌలు కష్టపడ్డాడు. ఆ యొక్క వర్గీకరణని మన ముఖ్యమంత్రి గారు ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఏదైతే సుప్రీంకోర్టు నుంచి స్టేట్మెంట్ వచ్చిందో ఒక గంట సేపట్లోనే దానికి ఒక వర్గీకరణకు ఒక కమిటీ, సబ్ కమిటీ వేసి దానికి ఒక ట్రాన్స్పరెంట్ గా ఈ రోజు ఎస్సీ వర్గీకరణ కూడా చేసినాం. ఇది ఒక దేశానికే రోల్ మోడల్ మనం తెలుస్తున్నది. ఈ రోజు ఎస్సీ వర్గీకరణ అనేది మందకృష్ణ మాదిగ గారు తిప్పలబడేటువంటి ఎస్సీ వర్గీకరణ ఈ రోజు దేశానికి ఒక రోల్ మోడల్ గా ఈ రోజు మనం Telangana తెచ్చుకున్నాం. దీన్ని మనం అందరం కూడా ఆచరణ చేసి ఈ రోజు గ్రామీణ ప్రాంతంకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మనకందరికీ కూడా ఉందనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి ఒక్కసారి మీకు తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. ఇదే కాకుండా రేపు ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. దయచేసి మీరు ఒకటే నేను చెప్తా ఉన్నాను, రేపు జరగబోయే ఎలక్షన్ లో ఎక్కడికక్కడ ఈ రోజు నేను గెలిచిన, నేను గెలవడం గొప్పతనం కాదు. మన గ్రామంలో మన సర్పంచ్ ఉన్న వాడైతేనే, మన ఎంపీటీసీ ఉంటేనే దానికి సార్థకమవుతుంది. ఏడు నేనేమన్నా చేసి ఈ రోజు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వచ్చినాయి, నేను ఇక్కడి నుంచి తీసుకొచ్చి మీ గ్రామానికి పంపిస్తా. ఆ గ్రామానికి పంపించినప్పుడు మన సర్పంచ్ లేకుంటే రేపు ఇబ్బందికరంగా ఉంటది. మనం మన వర్క్స్ వేరే వాళ్ళకి ఆ సర్పంచ్కి వచ్చే ఆస్కారం ఉంటది. అదే మన సర్పంచ్ ఉంటే మన కార్యకర్తలకు మనకుంటది. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నాను, రేపు మన సర్పంచ్ గెలుపు గెలవాల్సిన ఆస్కారం ఉన్నది, మన మండలాలు మనం గెలవాల్సిన ఆస్కారం ఉన్నది. ప్రతి ఒక్కటి రేపు గెలిచినప్పుడే నేను గెలిచడానికి సార్థకం ఉంటది. మీరు ఒకటే నేను గుర్తుపెట్టుకుంటున్నాను, మీరు గ్రూపులు మర్చిపోండి. గ్రూపులు గ్రూపులు అని చెప్పి గ్రూపులు అనుకుంటే మనకు ఒకటే గ్రూపు, మనకందరికి కూడా Congress పార్టీ పెద్ద గ్రూపు, Congress పార్టీ పెద్ద దిక్కు. Congress జెండా కిందనే మనం అందరం పనిచేస్తాం. ఎంత గొప్పవాడైనా ఎంత ఇదైనా మనం Congress జెండా కిందనే మనం పనిచేయవలసినటువంటి బాధ్యత ఉంటది. దయచేసి మీకు అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అతి త్వరలోనే మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. దానికి అందరం కూడా ఈ tandur మండలానికి ఒక చరిత్ర ఉన్నది, ఎప్పుడు కూడా Congress గెలవలేదని చెప్పి దాన్ని ఆ చరిత్రని తిరిగి రాయవలసినటువంటి బాధ్యత మనకందరికీ ఉంది. తప్పకుండా మీరు గ్రూపులను పక్కకెట్టండి. మీకు అందరికీ ఎక్కడ మిమ్మల్ని అకామిడేట్ చేయాలనో మీకు అందరికీ అకామిడేట్ చేసే బాధ్యత నేను తీసుకొని నేను చేస్తాను. ఖచ్చితంగా మీరందరూ కూడా అవన్నింటినీ మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మీకు ఆ రోజు చెప్పిన ఖచ్చితంగా నా కోసం మీరు ఎంత కష్టపడ్డారో మీ అందరి కోసం మన వార్డు మెంబర్ గెలవాల్సిన బాధ్యత ఉంది, మన సర్పంచ్ గెలవాల్సిన బాధ్యత ఉంది, మన ఎంపీటీసీ గెలవాల్సిన బాధ్యత ఉన్నది, మన సర్ప మన ఎంపీపీ మనోని గెలుచుకునే బాధ్యత ఉంది, మన జెడ్పీటీసీ గెలిపించుకునే బాధ్యత ఉంది. ఒక్కరు ఎవరున్నా మన Congress పార్టీ నుంచి మనము బాధ్యత గెలిపించుకునే బాధ్యత గెలిపించుకుందామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అదే కాదు ఇంకొకటి చెప్తా ఉన్నాం, దయచేసి ఎప్పుడైతే మనం అందరం కూడా తల ఒక క్యాండిడేట్ ఎవరంతకు వాళ్ళు అనుకోవడం గొప్పతనం కాదు. ఎప్పుడైతే ఒక పార్టీ నుంచి ఒక క్యాండిడేట్ అనుకున్నామో ఆ క్యాండిడేట్ సుప్రీము, అతనికే మనం అందరం కూడా వచ్చి ఎన్ని గ్రూపులున్నా గ్రూపులని పక్కకెత్తి పార్టీ కానీ మనం అందరం కలిసి ఒక క్యాండిడేట్ ఎప్పుడైతే డిసైడ్ చేసినామో ఆ డిసైడ్ చేసినటువంటి క్యాండిడేటే సుప్రీం అనే విషయాన్ని మనం అందరం గుర్తుంచుకొని ఆ రోజు గ్రూపులను కానీ మనకున్నటువంటి అన్నింటినీ కూడా కట్టి పక్కకెట్టి ఆ గెలిపి పార్టీ నుంచి నిలబెట్టుకున్నటువంటి క్యాండిడేట్ ని గెలిపించుకునే బాధ్యత మనందరికీ ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు పార్టీ ఉన్నందుకే రవేణను డిసిసిబి వైస్ చైర్మన్ చేసుకున్నాం. ఈ రోజు మన పార్టీ ఉన్నందుకే ఈ రోజు మన పాండర్కి మల్కాపూర్ పాండవ్ దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి సొసైటీ అన్యక్రాంతం ఉంటే అది ఎక్కడ అస్తవ్యస్తమైతే ఆ సొసైటీని మళ్ళా దాదాపు ఒక వెయ్యి రెండు వేల మందికి వడ్డెరలకు ఈ రోజు మళ్ళా సొసైటీని మళ్ళా చైర్మన్ గా మనం చైర్మన్ చేసుకోవడానికి జరిగింది.
అదే కాదు, ఈ రోజు మీ అందరి ఆశీర్వాదం నేను గెలిచిన ఈ రోజు ఒక ముదిరాజు బిడ్డని మన వికారాబాద్ జిల్లాకే ఒక శ్రీధర్ని, అగ్గర్నూరు శ్రీధర్ని వికారాబాద్ జిల్లా అధ్యక్షుని చేసుకోవడం జరిగింది. ఈ రోజు తా- తాండూరు నియోజకవర్గంలో ఒక జిల్లా పోస్ట్ అనేది గతంలో ఒక డిసిసిబి చైర్మన్ తప్పించి అప్పుడు కూడా ఆ తర్వాత వచ్చినటువంటి పాపాన్ని పోలేదు. మనకు మీరందరూ అవకాశం ఇచ్చిండ్రు, రవణకు అవకాశం ఇస్తే ఈ రోజు ఉమ్మడి జిల్లాలో వైస్ చైర్మన్ చేసినాం. రేపు ఇంకా మీకు మంచి అవకాశాలు అందరినీ గెలిపించుకుందాం. ఈ రోజు మనకు అవకాశం వచ్చి Congress పార్టీ గెలిచినందుకు మన మన tandur నుంచే మనందరి సోదరు మన ఇలా కల్వ సుజాత ఒక వైస వైశ్య వైశ్యుడు ఈ రోజు కార్పొరేషన్ చైర్మన్ అయింది. మన రమేష్ మహారాజ్ గారు ఈ రోజు ఫైనాన్షియల్ డైరెక్టర్ డైరెక్టర్ గా ఈ రోజు కాబడ్డాడు. దయచేసి మన పార్టీని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నటువంటి విషయాన్ని మనం అందరం గ్రహించుకోవాలనే విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దయచేసి మనము రుణమాఫీ మన నియోజకవర్గానికి కాదండి, tandur మండలానికి దాదాపు రుణమాఫీ పరంగానే ఈ రోజుకు నలభై కోట్ల వరకు ఈరోజు tandur మండలంలో రుణమాఫీ చేయడం జరిగింది. అయినా మనం దీన్ని చెప్పుకోవట్లేము. ఈ రోజు సీఎంఆర్ఎఫ్ కానివ్వండి, ఎల్ఓసి కానివ్వండి, ఆరోగ్య పరంగా దాదాపు ఒక కోటి రూపాయల వరకు ఇచ్చినాం. అది.